ప్రస్తుతం మనం సిటీ సెంటర్ IT హబ్గా ఉన్నటువంటి గచ్చిబౌలిలో ఉన్నాం. సో ఇప్పుడు కంచె గచ్చిబౌలి గురించి అందరూ చర్చించుకుంటున్నారు. ఈ కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమి వర్సిటీకి ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వర్సిటీకి సంబంధించినటువంటి భూమి పైన ఇప్పుడు అందరూ చర్చ జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో హైటెక్ సిటీ కానీ గచ్చిబౌలి కానీ ఒకప్పుడు 2000 సంవత్సరంలో ఏ విధంగా ఉండేది అనే అంశం మీద అప్పట్లోని కొన్ని పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. గతంలో ఏదైతే ఇప్పుడు లష్ గ్రీన్ గా పేరుంది, లష్ గ్రీన్ గా చెప్తూ ఉన్నారు, ఇదే లష్ గ్రీన్ అప్పట్లో హైటెక్ సిటీ చుట్టూతా కూడా ఉన్నటువంటి వ్యవహారాన్ని కూడా ఫోటోల రూపంలో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు గతంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ లష్ గ్రీన్ అని లేదంటే కనుక వన్యప్రాణులకు సంబంధించి వర్సిటీ భూములకు సంబంధించి గగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఇదే వర్సిటీకి సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో గతంలో కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఇదేమి వర్సిటీలకు వందల ఎకరాలు ఎందుకు, ఇదేం మహారాజుల కాలం కాదు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు, అట్లాగే గతంలో భూములు సరస్సులు అట్లాగే రాళ్లకు సంబంధించినటువంటి హెరిటేజ్ సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వైరల్ గా మారుతుంది.
కొంతమంది వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇదో విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుడిచిండో ఎక్కడికి పుడిచిండో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష అన్న ప్రపంచంలో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ అవుతుంది, అంతే భూగోళమే హెరిటేజ్. ఇక పుట్టినోళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చినవి కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉందని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు.
సో అసలు కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరుగుతుంది, నిజానిజాలేంటి, వాస్తవాలేంటి, నేను మీ కళ్ళ కట్టడి చూపిస్తా. ఎందుకంటే గతంలో టీఎన్జిఓ కాలనీ కానీ లేకుంటే my home విహంగా ఇట్లా అనేక ఆరోపణలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వ్యవహారం ఏం జరుగుతోంది, విద్యార్థుల ఆందోళన తెర వెనుక ఎవరున్నారు, నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వివాదం కొనసాగుతుంది. పెద్ద ఎత్తున ప్రభుత్వం 400 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ని ఇప్పుడు అన్యాక్రాంతం చేస్తున్నారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి చెట్లను కానీ లేకుంటే జంతు జీవాలన్నింటినీ కూడా కొంత నిరాశ్రయం చేసే పరిస్థితి ఉంది అంటూ కూడా సోషల్ మీడియాలో గత 2 రోజులుగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నడుస్తుంది, పెద్ద ఎత్తున కూడా వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఈ భూముల వ్యవహారంలో ఏం జరిగింది, మరోవైపు గతంలో 2004లో ఏం జరిగింది, తర్వాత ఆ పెద్ద ఎత్తున భూములకు సంబంధించినటువంటి వ్యవహారం. మరోవైపు గతంలో ఎప్పుడో 1974లోనే 2000 ఎకరాలు పైగానే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ల్యాండ్ ప్రస్తుతం my home Vihanga ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గా అవుతోంది. అంటే my home Vihanga పేరు హెచ్సియుకి ఎందుకు ముడిపెడుతూ ప్రధానంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది అనే చర్చ కూడా రావచ్చు. కానీ వాస్తవానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే హెచ్సియు భూమిలో దాదాపుగా 25 ఎకరాలు అప్పనంగా my home రామేశ్వరరావుకి దోచిపెట్టారు. ఆ దోచిపెట్టినటువంటి ల్యాండ్లోనే my home సంబంధించినటువంటి విహంగా కట్టారు. మరోవైపు దానికి సమీపంగా ఆనుకొని ఉన్నటువంటి టీఎన్జిఓ కాలనీ పేరుతో అక్కడ దాదాపుగా వందల ఎకరాల భూములను కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా పేరు మార్చినటువంటి ఆ పార్టీ ప్రధానంగా కొంత అప్పనంగా ప్రైవేటు సంస్థలకు దోచిపెట్టారు అనేది పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తారు. మరోవైపు పెద్ద ఎత్తున అంటే కేసీఆర్ హయాంలోనే భూములన్నీ కూడా మాయం చేశారు, అక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు నిర్మించారు. ఇప్పుడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేకుంటే బీఆర్ఎస్ బీజేపీలు కావాలనే కృత్రిమ ఉద్యమంగా హెచ్సియులో సృష్టిస్తున్నారు అనేది మాత్రం ప్రధానంగా ఇప్పుడు తెర మీదకి వస్తున్నటువంటి ఆరోపణ. అంటే ప్రధానంగా అనవసరమైనటువంటి రాద్ధాంతం జరుగుతోంది అనేది మాత్రం స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు. అంటే హెచ్సియు భూముల్లోనే జూపల్లి రామేశ్వరరావుకు చెందినటువంటి my home ఏదైతే విహంగా కానీ my home కృషి కానీ ఇవి రెండు పాగా వేశాయి అనేది మాత్రం స్పష్టంగా ఇవాళ తెర మీదకి వస్తున్నటువంటి అంశాలు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం my home Vihanga దగ్గర ఉన్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకప్పుడు ఫారెస్ట్ ల్యాండ్సే, కానీ ఇవన్నీ ఫారెస్ట్ ల్యాండ్స్ కాస్త ఇప్పుడు భూ కబ్జాల బారిన పడిన తర్వాత ప్రధానంగా ఇప్పుడు my home Vihanga వెలిసినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. అంటే హెచ్సియు భూముల్లో వాస్తవానికి ఇవాళ టైటిల్కి సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశం వస్తుంది. ఎందుకంటే హెచ్సియు భూముల్ని కాపాడాలి, సేవ్ హెచ్సియు పేరుతో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నడుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు 400 ఎకరాలకు సంబంధించినటువంటి విషయంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అట్లాగే కొన్ని విద్యార్థి సంఘాలు ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నేతలు సంచలన ఆరోపణలు చేస్తారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే ఇక్కడంతా కూడా my home Vihanga పేరుతో పెద్ద ఎత్తున అప్పనంగా దోచిపెట్టారు అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. తాజాగా మంగళవారం నాడు కూడా ఇదే my home Vihanga దగ్గరికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి కొంత ఆందోళన చేసినటువంటి పరిస్థితి. అంటే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి చెందినటువంటి భూములైనటువంటి 400 ఎకరాల భూముల్ని కావాలనే హెచ్సియు భూములుగా ప్రచారం చేస్తూ స్టూడెంట్స్ని రెచ్చగొడుతున్నారు కొంతమంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడుతున్నటువంటి పరిస్థితి. తాజాగా మంత్రులు కూడా క్లియర్గా చెప్పారు. ఇదే అంశంలో ఏదైతే సేవ్ హెచ్సియు పేరుతో జరుగుతున్నటువంటి ఉద్యమంలో ప్రధానంగా ఇప్పుడు ఇదే అంశం అంటే ఆ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కొంతమంది విద్యార్థులను రెచ్చగొట్టి కృత్రిమ ఉద్యమాలను సృష్టిస్తున్నారు అంటూ కూడా, అంటే ఏదైతే కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తుందో ఇక్కడ సర్వే నెంబర్ 25లో గతంలో 2004లోనే 534 ఎకరాలు ప్రభుత్వానికి ఇస్తూ కూడా హెచ్సియు రిజిస్ట్రార్ సంతకం చేసినట్టుగా కూడా మంత్రులు ఇప్పటికే ప్రకటించారు. ఆ డాక్యుమెంట్స్ కూడా మీడియాకు విడుదల చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వం దానికి బదులుగా 397 ఎకరాలు ఇస్తున్నట్టు కూడా సంతకాలు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు అంటే ఈ 534 ఎకరాల్లోనే 400 ఎకరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఎంఐజీ భారత్ కు కొంత కేటాయించడం, మరోవైపు 120 ఎకరాలు ఉద్యోగ సంఘాలకు కూడా గతంలో కేటాయించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ 120 ఎకరాలు కేటాయించినటువంటి టీఎన్జిఓ కాలనీలో కూడా ప్రధానంగా 20 ఎకరాల ప్రభుత్వం భూమిని గుంజుకున్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అనే ఆరోపణలు కూడా తెర మీదకి వస్తుంది. అది కూడా గత కొంతకాలంగా ఉన్నటువంటి ఆరోపణ. సో ఇట్లాంటి సందర్భాల్లో My Home విహంగా వద్దకు కొంత స్పష్టంగా ఇక్కడ క్లియర్ గా 100 ఫీట్ల రోడ్డు కూడా వేశారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే కేవలం ఈ రెండు అపార్ట్మెంట్ల కోసమే ఇక్కడ ప్రధానంగా ఈ హై రైజ్ల కోసమే ఇక్కడ ప్రధానంగా అంటే భూమిని అప్పనంగా దోచి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావాలని ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రైవేట్ వ్యక్తులకి ఎట్లా వెళ్ళింది, ఆనాడు ఎట్లా దీనికి పర్మిషన్లు ఇచ్చారు, ఇవాళ అడవులు పోతున్నాయి, లేకుంటే పక్షులు రాసులు జీవరాశులన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఫేక్గా కొంత పంప్ చేస్తున్నారు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలో మీరు ఎట్లా పర్మిషన్లు ఇచ్చారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఇప్పుడు మనం My Home విహంగా దగ్గర ఉన్నాం. గతంలో ఎంత కూడా ఒకప్పుడు అడవులుగా ఉన్నటువంటి My Home విహంగా, అట్లాగే ఈ భూములన్నింటి కూడా ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ప్రధానంగా ఈ భూముల్లో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ భూముల్లో రోడ్లు వెలిసాయి, డెవలప్మెంట్ అయింది. My Home కృషి పేరుతో అటువైపు పెద్ద హైరైజ్ వెలిసింది. My Home విహంగా పేరుతో ఇక్కడ హైరైజ్ వెలిసినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా జూపల్లి రామేశ్వర్ ఎవరైతే My Home సంబంధించినటువంటి అధినేత ఉందో ఆయన అప్పనంగా దోచుకొని ఆయనకి కట్టబెట్టింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంటూ కూడా తెర మీదకి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త వివాదం తెర మీదకి వస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో టైటిల్ ప్రభుత్వాన్ని అంటూ కూడా ఇప్పటికే కోర్టులకు వెళ్ళి టైటిల్ని ఆ 400 ఎకరాలకు సంబంధించినటువంటి టైటిల్ని ప్రభుత్వం సొంతం చేసుకుంది. దాంతో ఇప్పుడు ఖచ్చితంగా అభివృద్ధిలో భాగంగా అక్కడ కొంత హార్ట్ఫుల్ గా ఉన్నటువంటి ఒక అంటే హైదరాబాద్ కి నడిబొడ్డున హార్ట్ గా ఉన్నటువంటి ఆ ల్యాండ్స్ లో ఖచ్చితంగా ఇంకా అంటే అక్కడ డీర్స్ కానీ లేదంటే కనుక పికాక్స్ కానీ ఇట్లా చాలా వరకు వన్యప్రాణులు ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ కూడా రిహాబిలిటేట్ చేస్తామంటూ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు పెద్దలు చెప్తారు. మరోవైపు స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలు తీసుకున్నా కూడా పక్కన ఉన్నటువంటి ఇతర అటవీ భూములు కానీ అంటే ఇక్కడ ఇతర యూనివర్సిటీ ల్యాండ్స్ ఏదైతే పక్కన ఉందో ఆ ల్యాండ్స్ లకి ఇంకా దాదాపుగా 1000కి పైగా ఎకరాల భూమి అక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అటువైపు షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు. అంటే స్పష్టంగా వాళ్ళు చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ ఏది జరగట్లేదు, అంటే HCU ఏదైతే ఒక ఇంచు భూమిని కూడా లాక్కోవట్లేదు, HCU సేఫ్ ల్యాండ్స్లోనే సేఫ్ హ్యాండ్స్లోనే ఉంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిగా కౌంటర్ కొంత క్యాంపెయిన్ చేస్తుంది. అంటే స్పష్టంగా విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. సేవ్ HCU అనేది ఏదైతే క్యాంపెయిన్ సోషల్ మీడియాలో రన్ చేస్తుందో అదే సేఫ్ HCU కాదు, ఖచ్చితంగా సేఫ్ హ్యాండ్స్ లోనే HCU ఉందని చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ప్రధానంగా ఇప్పుడు My Home సంబంధించినటువంటి వ్యవహారం, భూముల వ్యవహారం తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో యూనివర్సిటీలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇప్పుడు అక్కడ విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే సేవ్ HCU పేరుతో జరుగుతున్నటువంటి ఉద్యమం అది కృత్రిమంగా జరుగుతుందా లేకుంటే అక్కడ ఏం జరుగుతుంది? ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించినటువంటి వాయిస్ రైజ్ చేస్తున్నారు, సేవ్ HCU అంటున్నారు, లేదంటే అక్కడ పెద్ద ఎత్తున అక్కడ పెరిగినటువంటి చెట్లన్నీ కూడా నేలమట్టం చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే అప్పట్లో కూడా సేమ్ ఇదే అడవిలాగా ఉన్నటువంటి ఈ అరణ్య ప్రదేశంలో మరి ఇక్కడ My Home వియంగా కానీ My Home కృషి కానీ డెవలప్మెంట్ కానీ, అంటే ఒకప్పుడు రాజేంద్ర నగర్ అయినా లేకుంటే నానక్రామ్గూడ స్టూడియో కట్టినటువంటి ఆ ప్రదేశమైనా, ఓఆర్ఆర్కి సంబంధించినటువంటి రింగ్ రోడ్ దగ్గర అయినా, లేదంటే అనేక అంశాలు నానక్రామ్ కూడా పుప్పాలు కూడా ఇవన్నీ ఇప్పుడు కాంక్రీట్ జంగల్గా మారినటువంటి నేపథ్యంలో అక్కడ డిఫారెస్టేషన్ జరగకుండా లేకుంటే చెట్లు కొట్టకుండా గతంలో డెవలప్మెంట్ ఎట్లా జరిగింది అంటూ కూడా కొందరు ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మనం కొందరు IT employees ప్రశ్నిస్తే ఖచ్చితంగా గతంలో గచ్చిబౌలికి సంబంధించి లేకుంటే ఐఎస్బికి సంబంధించినటువంటి ఈ ప్రాంతమైన ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఒకప్పుడు ఆ చెట్లు అడవి కొంత పచ్చదనాన్ని కొంత ప్రకృతిగా ఉన్నటువంటి కాస్త ఇవాళ ఖచ్చితంగా ఉపాధి అవకాశాల కోసం ఖచ్చితంగా డెవలప్మెంట్ ఎజెండాగా పోతున్నటువంటి నేపథ్యంలో ఇది తప్పదు అంటూ కూడా కొందరు మనకు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం.
మేము ఇది చూసినప్పటి నుంచే ఇది ఇలాగే ఉంది ఇది మొత్తం ఏరియా మొత్తము. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు యూనివర్సిటీ భూముల గురించి మాట్లాడుతుంటారు కదా, మళ్ళీ కోకాపేటలో కూడా ఎన్నో ఎకరాల భూములు అమ్మేస్తుంటారు కోట్ల రూపాయలకు, కొన్ని కోట్ల రూపాయలకు. దాని గురించి కూడా మాట్లాడొచ్చు కదా, మనకు తెలిసిన దానికైతే దాని గురించి కూడా మాట్లాడదు. అప్పుడు లేని నోర్లు ఇప్పుడు ఎందుకు అంతగానో లేస్తుంటారు అందరూ? అందరూ ఆ విషయాల గురించి మనం తెలుసుకుంటే చాలా బాగుంటది. అది మనం మాట్లాడేటప్పుడు కానీ కూడా అది మనం తెలుసుకొని మాట్లాడితే అది ఇంకా మంచిది. అది
కోకాపేటలో ఎన్ని అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే చాలా వేల ఎకరాలు అమ్మేసుకున్నటువంటి చరిత్ర ఉంది.
అవును, ఉంది, చరిత్ర ఉంది, అదైతే ఉంది అమ్ముకున్నారు.
సో ఇప్పుడు తాజాగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెట్లు కొడుతుంటే సోషల్ మీడియాలో వీడియోలు చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు సోషల్ మీడియాలో అన్ని వీడియోలు తీస్తున్న దాని గురించి అయితే ఇప్పుడు అది గతంలో చేసినవి కూడా చూపెట్టాలి, ఇది కూడా తీసి చూపెడితే అది కూడా బాగుంటుంది కదా.
మరి ఇప్పుడు ఈ చెట్లు కొడుతుంటే చూస్తుంటే సోషల్ మీడియాలో వీడియోలు చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది? అంటే గతంలో భూములు అమ్మలేదా, ఇప్పుడు అమ్ముతున్నా ఏమనిపిస్తుంది? విద్యార్థుల ఆందోళన కూడా చూస్తారు కదా 2 రోజులు, ఏమనిపిస్తుంది?
గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా కేటీఆర్ అన్ని ఇగో ఈ బిల్డింగ్లు కట్టు, చెట్టు అడ్డం రాలేదా, పక్షులు అడ్డం రాలేదా, అన్ని అడ్డం వచ్చినాయి కదా. అప్పుడే ఏమనుకోలేదు, ఇప్పుడు అంతా అందరూ ఒకటేసారి లేస్తున్నారు.
ఎందుకు అంటే ఎందుకు ఇప్పుడు కావాలని చేస్తారు అనిపిస్తుందా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కరెక్ట్ అనిపిస్తుందా?
కాంగ్రెస్ పార్టీ కరెక్టే కావాలని చేపిస్తున్నాడు కేటీఆర్. అప్పుడు కొట్టినప్పుడు ఏమో పక్షులు కాకులు ఏం అడ్డం రాలేదా గత సంవత్సరంలో?
ఇప్పుడు మల్లారెడ్డి కూడా మేడ్చల్లో మల్లారెడ్డి కూడా ఎన్నో చెట్లను నరికేసిండు.
ఇప్పుడే 4 ఎకరాలకు వచ్చేటానికి అన్ని అడ్డం వచ్చినాయి. అవి జింక చనిపోయింది కూడా ఇట కాదు, అది ఏనో తెచ్చి ఇక్కడ ఫోటో పెట్టిరు దాన్ని. అదే.
సో ఇందాక మీకు నేను చూపించాను కదా టీఎన్జిఓ కాలనీకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆరోపణలు కూడా చెప్పాను. సో ఇప్పుడు నేను ఇందాక మీకు ఎంట్రీ బోర్డు కూడా చూపించాను, టీఎన్జిఓకి సంబంధించినటువంటి కాలనీకి వచ్చే ఎంట్రీ బోర్డు ఇది. ఆ టీఎన్జిఓ కాలనీకి సంబంధించినటువంటి రహదారి, అంటే ఈ రహదారి గుండానే టీఎన్జిఓ కాలనీకి వెళ్ళాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ టీఎన్జిఓ కాలనీ కూడా ఒకప్పుడు యూనివర్సిటీ భూములనే ఖచ్చితంగా అప్పనంగా కాలనీకి దారాదత్తం చేశారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కూడా మనకి పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు అక్కడ మనకు కనిపించేదంతా కూడా కాలనీకి పక్కనే ఇంకా గ్రీన్, లష్ గ్రీన్ ఏదైతే ఇప్పుడు లష్ గ్రీన్ పోతుంది అని గగ్గోలు పెడుతున్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో అదే లష్ గ్రీన్ ని అప్పట్లో వాళ్ళు చెల్లా చెదురు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు టీఎన్జిఓ కాలనీ మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే మాజీ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ కానీ, లేకుంటే గతంలో స్పీకర్ గా పనిచేసినటువంటి ఎమ్మెల్సీ సంబంధించినటువంటి స్వామి గౌడ్ మీద కూడా ప్రధానంగా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. అంటే పెద్ద ఎత్తున బినామీలతో ఆక్రమణలు చేశారు, పెద్ద ఎత్తున భూములు కొల్లగొట్టారని ఆరోపణలు ఉన్నాయి, కోర్టులో కేసులు అయినాయి. సో ఆ కాలనీ టీఎన్జిఓకి సంబంధించినటువంటి కాలనీ నేను మీకు వైడ్ లాంగ్ యాంగిల్ లో మీకు చూపిస్తున్నా. అంటే నేను ఎక్కింది కూడా ఒక హైట్ కొండ మీదకి ఎక్కాను. సో ఇప్పుడు లష్ గ్రీన్ కూడా మీకు అంతా క్లియర్ కనిపిస్తుంది, ఆ గ్రీనరీ ఇంకా కూడా మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏదైతే గ్రీనరీ పోతుంది, చెట్లు కొట్టేస్తుంది ప్రభుత్వం అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూడా అవలంబించినటువంటి విధానం ఇదే అనేది ఇవాళ చాలా మంది చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఆ లష్ గ్రీన్ మీకు చూపిస్తున్నాం. మరోవైపు ఇట్లాంటి కొండలు ఇప్పుడు ఈ కొండలు చూసారా, ఇట్లాంటి కొండలే ఉన్నాయి గతంలో. ఈ రాక్స్ హెరిటేజ్ లేక్స్ కానీ రాక్స్ కానీ లేకుంటే ఈ చెట్లన్నీ కూడా హెరిటేజ్ కి అని అన్న సందర్భంగా ఇప్పుడు ఏదైతే నేచర్ ని ఎకోసిస్టమ్ ని మెయింటైన్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలని చెప్తున్నటువంటి పర్యావరణవేత్తలు కూడా మరి ఈ కొండల్ని, ఇట్లాంటి కొండలు ఎన్నో నియోపోలిస్ నుంచి మొదలుకుంటే చాలా వరకు పెద్ద ఎత్తున కొండలన్నీ కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి. ఈవెన్ అవుటర్ రింగ్ రోడ్డు సమీప అంటే అవుటర్ రింగ్ రోడ్డు వేసినప్పుడు కానీ, లేకుంటే నియోపోలిస్ సంబంధించినప్పుడు కానీ, లేకుంటే ఈ సంబంధించి టీఎన్జిఓ కాలనీకి సంబంధించినటువంటి రోడ్డు కూడా చూసుకుంటే ఎన్నో రాళ్ళు నిలువున తొలిచేసి ఈ దారి వేసినటువంటి పరిస్థితి. అంటే ఇట్లాంటి రాక్స్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రాక్స్ ఉన్నా కూడా ఆ కాలనీ అయితే డెవలప్ చేశారు. అంటే డెవలప్మెంట్లో భాగంగా ఖచ్చితంగా కొన్ని తప్పనటువంటి పరిస్థితులు ఉన్నాయని కొందరు వాదిస్తున్నటువంటి మాట మనకు కనిపిస్తుంది. సో గతంలో కూడా టీఎన్జిఓ కాలనీకి సంబంధించినటువంటి భూములు, అది ఏదైతే యూనివర్సిటీ భూముల్నే దారదత్తం చేశారు స్పష్టంగా అనేది మాత్రం క్లియర్గా ఇప్పుడున్నటువంటి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద అయితే మాత్రం నేను మీకు చూపిస్తున్నటువంటి అదే కాలనీ టీఎన్జిఓ కాలనీ నేను లాంగ్లో వైడ్లో చూపిస్తున్నాను. మరోవైపు లష్ గ్రీన్ కూడా నేను మీకు చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇప్పుడు విద్యార్థుల ఆందోళన కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యూనివర్సిటీలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఉన్నాం. గత 2 రోజులుగా ఇక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా లాఠీ చార్జ్ జరిగినటువంటి ఘటన కూడా మనం చూసాం. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ కూడా ఉదయం నుంచి పోలీసులు పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. భారీగా బలగాలు, వాటర్ కెనాన్లన్నీ కూడా ఇక్కడ మోహరించినటువంటి నేపథ్యం. కాకపోతే ఇక్కడ ఈ ఉద్యమంలో ఏం జరుగుతోంది అన్న వాస్తవాలు అయితే వెలికి చూడాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున సేవ్ HCU పేరుతో జరుగుతున్నటువంటి ఈ ఆందోళన, విద్యార్థుల ఆందోళన ఖచ్చితంగా రాజకీయ రంగు పులుముకుందని చెప్పుకోవాలి. అంటే కొన్ని బీఆర్ఎస్ సంబంధించి అట్లాగే బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది శక్తులు దీని వెనకాల ఉన్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తారు. ప్రధానంగా ఇక్కడ ఉద్యమం కూడా చూసుకుంటే HCU విద్యార్థులు చేస్తున్నటువంటి ఉద్యమం కనుక చూసుకుంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా అన్ని కూడా ఏబీవీపీ పోస్టర్లు, ఏబీవీపీకి సంబంధించినటువంటి నినాదాలు, మరోవైపు ఏబీవీపీ విద్యార్థి సంఘమే కొంత దీని వెనకాల క్రూషియల్ గా ఉండి నడిపిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఉదయం కూడా పెద్ద ఎత్తున దాదాపుగా 200 మందికి పైగా విద్యార్థులు, ఏబీవీపీకి సంబంధించినటువంటి విద్యార్థులు పెద్ద ఎత్తున వాళ్ళు లోపలికి గోడలు దూకి ఎంటర్ అయ్యడం కూడా జరిగిందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనలన్నీ కూడా కొంత ప్రధానంగా దీని వెనకాల ఏబీవీపీకి సంబంధించినటువంటి పోస్టర్లు, ఏబీవీపీకి సంబంధించిన జెండాలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అంటే ఒక డెవలప్మెంట్ ఎజెండాగా ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఆ డెవలప్మెంట్ కాస్త పక్కదావ పట్టించేలాగా దీనికి కొంత రాజకీయ రంగు పులిమే ప్రయత్నం స్పష్టంగా జరుగుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ గేట్ దగ్గర కూడా చూసుకుంటే కూడా మనం ప్రధానంగా ఇక్కడ పెద్ద ఎత్తున అంటే వైల్డ్ శాంక్చురీకి సంబంధించినటువంటి వాళ్ళన్ని అంటే జంతు జీవరాశులన్నీ కూడా అంతరించిపోయే అవకాశాలు ఉంటాయంటూ కూడా చెప్తున్నటువంటి క్రమంలో సో ఇక్కడ ప్రధానంగా ఏబీవీపీకి సంబంధించినటువంటి జెండాలు క్లియర్ గా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఒక విద్యార్థి సంఘం సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే ఇక్కడ క్లియర్ గా దీన్ని అంతా వెనకలుండి తెరవెనకలుండి నడిపిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళన నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళింది. ఖచ్చితంగా ఏబీవీపీ వర్సెస్ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విద్యార్థి సంఘాలుగా మారిందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఏబీవీపీకి సంబంధించినటువంటి పోస్టర్లు, జెండాలు ఇక్కడ వెలసటం, మరోవైపు ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి కూడా కాంగ్రెస్ రాజ్యం దొంగల రాజ్యం, రేవంత్ రాజ్యం దోపిడీ రాజ్యం, గోబ్యాక్ అంటూ కూడా ఏబీవీపీ పేరుతోటే పోస్టర్లన్నీ కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇక్కడ జస్టిస్ కోరుతూ చేస్తున్నటువంటి ఆందోళన ప్రధానంగా ఏబీవీపీ ఉండి నడిపిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ఇక్కడ పోలీసులు అనగదొక్కే ప్రయత్నం జరుగుతోంది అంటూ కూడా కొంత చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే ఇది ఒక పెద్ద ఉద్యమం లాగా క్రియేట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే గత ప్రభుత్వాలు ఏం చేసినా ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే గతంలో my home విహంగాకి అట్లాగే కొంతమంది గుంటనక్కలుగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా అభివర్ణించాడో దాన్ని ఖచ్చితంగా గుంటనక్కలు అనేది ఎవరిని ఉద్దేశించారంటే కూడా ఖచ్చితంగా ఇట్లా అర్థమైపోతుంది. సో ఈ నేపథ్యంలో HCU భూముల వెమకాల ఏం జరిగింది, గతంలో టీఎన్జిఓ కాలనీకి సంబంధించినటువంటి పరిస్థితి ఏంటి, మరోవైపు ఇప్పుడు ఏ విధంగా ఉంది, గతంలో అక్కడ ఏముండే, మరోవైపు ఇప్పుడు My Home విహంగాకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఏ విధంగా వాళ్ళ బడాబాబుల చేతిలో గత ప్రభుత్వాలు కట్టబెట్టిన ప్రస్తుతం హైదరాబాద్ యూనివర్సిటీ దగ్గర మాత్రం పరిస్థితి ఈ విధంగా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున భారీగా పోలీసులను అయితే మాత్రం పికెట్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, ఉద్రిక్త పరిస్థితులు అయితే మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో HCU దగ్గర ఉద్రిక్త పరిస్థితులకు కారణం ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆందోళనగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇక్కడ బయట నుంచి వస్తున్నటువంటి అవుటర్స్ ను కూడా ఖచ్చితంగా పోలీసులు నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇతర యూనివర్సిటీల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులు కానీ లేకుంటే బయట వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా పోలీసులు అలో చేయనటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా తాజాగా జరిగినటువంటి లాఠీ చార్జ్ ఘటన కూడా మేము లాఠీ చార్జ్ చేయలేదు, పోలీసులకు సంబంధించినటువంటి రోప్ ఏదైతే ఉందో రోపును లాగే క్రమంలోనే ఖచ్చితంగా పోలీసులు చేయి చేసుకోవడం జరిగింది. అంతేగాని మేము కావాలని శాంతియుతంగా విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన మేము ఎటువంటి దాన్ని ఇబ్బంది కలిగించట్లేదు, ఆపట్లేదు. వాళ్ళు క్యాంపస్లో చేసుకున్నటువంటి ఆందోళనతో మేమేమి ఇబ్బంది పడట్లేదు, వాళ్ళని ఏమి మేమేం చేయట్లేదు, వాళ్ళని వదిలేస్తున్నాం, వాళ్ళ ఆందోళనలు చేసుకొని మేము పెద్దగా వాళ్ళని ఏమి నిలువరించట్లేదు. కానీ బయట వ్యక్తులు వచ్చి కొంత ప్రోద్బలం చేసినా లేకుంటే బయట ఉన్నటువంటి కొన్ని శక్తులు ఇప్పటికే కొంత చెప్తున్నటువంటి నేపథ్యంలో కొంత పెయిడ్ మీడియాగా ఏదైతే చెప్తున్నారో, పెయిడ్ పర్సన్స్ గా చెప్తున్నారు, వాళ్ళు ఎవరన్నా ఖచ్చితంగా లోపలికి వెళ్ళి వాళ్ళని ప్రొవోకేట్ చేసి వాళ్ళని కొంత ఉద్రేకపరిస్తే ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళపైన ఖచ్చితంగా కేసులు కట్టి చర్యలు తీసుకుంటాం. అందుకని తాజాగా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులను కూడా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని HCUకి సంబంధించినటువంటి కాకుండా బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అడ్డుకునే ప్రయత్నమే పోలీసులు చేస్తున్నారు. స్పష్టంగా వాళ్ళు ఎవరిని కూడా లోపలికి రానివ్వటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా పోలీసులు స్పష్టంగా వాళ్ళందరినీ కూడా బయటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం HCU దగ్గర అయితే మాత్రం తాజాగా జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులకైతే మాత్రం పోలీసుల వైపు నుంచి ఇదే వివరణ ఉన్నతాధికారుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి.